హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది రాజస్థాన్ ఆనియన్ పోరాట చూడబోతున్నాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని చపాతీ పిండిలా కలిపేసి పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రోట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు వేసి బాగా నలగొట్టుకుని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి నలగొట్టుకున్న ధనియాలు వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, చిల్లీ స్వీట్స్, గరం మసాలా, ఉప్పు, కొత్తిమీర కొద్దిగా, నిమ్మరసం, అలాగే 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టేయాలి. కింద పెట్టేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి నుంచి ఒక 2 ముద్దలు తీసుకొని ఇలా చపాతీ పిండిలాగా మనం ఎంత వీలవుతే అంత పలచగా ఇలాగా బాగా పామేయాలి. పొడిపిండి వేసి మనం పాము పెట్టిన చపాతీ వేసి మనం వేపి పెట్టుకున్న ఉల్లిపాయలు కొంచెం చల్లారిన తర్వాత దీనిపైన ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన ఇంకొక చపాతీని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా బాగా చుట్టూ ఇలాగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క లైన్ తీసుకుని ఒక్కొక్క దానిపైన పెట్టేసి నేను వీడియోలో చూపించినట్టుగా మీరు ఇలాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మరి కొద్దిగా పొడిపిండి వేసుకుని లైట్గా మనము ఇలాగ ఒత్తుకోవాలి. ఇలాగ లైట్గా ఒత్తేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద ఒక పెనం పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఆనియన్ పొరాటని వేసుకోవాలి. పైన కూడా కొద్దిగా నెయ్యి వేసుకుని రెండు వైపున కాల్చుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, నువ్వులు కొద్దిగా, చిల్లీ స్వీట్స్ కొద్దిగా వేసుకోవాలి. రెండు వైపున బాగా కాల్చుకొని టేస్ట్ చూస్తే స్పైసీ టేస్ట్గా సూపర్గా ఉంది మన రాజస్థాన్ ఆనియన్ పరోటా. అంటే 2 ఉల్లిపాయలు అంటే మీరు ఇప్పుడే ట్రై చేయండి. అలాగే తప్పక వీడియో సేవ్ చేయండి, ట్రై చేయండి, లైక్ అయితే కొట్టేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.